అందరికీ నమస్కారం అండి. Welcome back to Uma's cute home. ఈరోజు వీడియోలో నేను వారాహీదేవిని ఏ విధంగా పూజించాలి, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి, ఏ ఏ నామాల్ని చదువుకోవాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఎలాంటి సమస్యలకి వారాహి అమ్మవారిని పూజించాలి అని పూర్తి విషయాలు ఈరోజు పూజా విధానాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వారాహిదేవి విష్ణుమూర్తి అవతారమైన వరాహమూర్తి అర్ధాంగిగా చెప్తూ ఉంటారండి. మహాలక్ష్మీదేవి ప్రతిరూపంగా కూడా అమ్మను కొలుస్తూ ఉంటారు. శ్రీ లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు, అలాగే ఈమె సప్త మాతృకలలో ఒకరు. ఈ అమ్మవారిని మనం భక్తి శ్రద్ధలతో పూజించినట్టయితే మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఈమెని కొలవడం వల్ల భూ వివాద సమస్యలు, తీవ్ర అనారోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు, శత్రు బాధలు, అలాగే ఇంట్లో తరచూ అరిష్టాలు జరుగుతున్నా, అప్పుల బాధలున్నా, ఆర్థిక సమస్యలున్నా, సొంత ఇంటి కల నెరవేరడం లేదని బాధపడుతున్నా, ఇలా అన్ని సమస్యలకి కూడా ఈ ఒక్క అమ్మవారిని పూజించినట్టయితే మనకున్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయండి. అందుకనే అమ్మవారిని మనం ఆషాఢ నవరాత్రుల్లోనే కాకుండా మనం పంచమి తిథుల్లో, అంటే మనకి పంచమి నెలలో 2 సార్లు వస్తుంది కదండి, ఆ పంచమి తిథుల్లో అమ్మవారిని పూజించవచ్చు. అలాగే అమావాస్య, పౌర్ణమి, ఆదివారం, శనివారం, శుక్రవారం రోజుల్లో కూడా మన అమ్మవారిని పూజించవచ్చు. అలాగే మన సొంత ఇంటి కల నెరవేరడానికి అమ్మని మనం నియమ నిష్టలతో పూజిస్తే మనకి సొంత ఇంటి కల కూడా నెరవేరుతుంది. అయితే అమ్మవారిని మనం ఈ విధంగా పీఠాన్ని ఏర్పరచుకొని దాని మీద ఎర్రని క్లాత్ వేసుకోవాలండి. పూజని మనం పూజ గదిలో కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలా పీఠం కూడా ఏర్పరచుకోవచ్చు. అయితే అమ్మవారికి ఇష్టమైనవి గన్నేరు పువ్వులండి. ఈ గన్నేరు పువ్వులు ఈ కలర్లో కూడా మనకు దొరుకుతాయి, అలాగే ఎరుపు రంగులో కూడా దొరుకుతాయి కదండి. ఈ రెండిటిలో ఇవి వేటినైనా సరే మన అమ్మవారికి ఉపయోగించవచ్చు. ఒకవేళ గన్నేరు పువ్వులు మీకు దొరకకపోతే మీకు ఏది అందుబాటులో ఉంటే అందులో ఎరుపు రంగు పువ్వుల్ని మీరు ఉపయోగించండి. అలా ఇప్పుడు నేను పీఠం మీద పువ్వులను అనేది పరుచుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారి చిత్రపటాన్ని పెడతానన్నమాట. అందుకని కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి అమ్మవారిని ఆహ్వానిస్తున్నాను. ఆహ్వానించి అమ్మవారి యొక్క చిత్రపటాన్ని ఇక్కడ పెడతానన్నమాట. చూడండి, వారాహి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ఆకుపచ్చ రంగుని చీరలో, అమ్మవారి చేతిలో రోలు, రోకలి, నాగలి, అలాగే శంకు చక్రాలు, ఎంత అందంగా ఉన్నారో కదా అమ్మవారు. అమ్మవారి ఇష్టమైన ఈ పువ్వుల మాలను అనేది నేను అల్లాను కదండి, అది అమ్మ వేశాను. అయితే ఇక్కడ మనం అమ్మవారికి ఏ రంగు పువ్వులతో అయినా మనం అలంకరించవచ్చండి. నేను ఇక్కడ చామంతులు అలాగే గులాబీలతో కూడా అలంకరిస్తున్నాను. ఇక ఇటువైపు అమ్మవారి శ్రీ శక్తి రూపం కదా, అందుకని పసుపు కుంకుమలు పెట్టుకోవడానికి ఈ విధంగా చిన్న స్టాండ్లు అయితే పెట్టుకుంటున్నానండి. దాని మీద పసుపు కుంకుమ పెడుతున్నాను. అయితే ఈ అమ్మవారిని పూజించేటప్పుడు ముందు రోజే ఇంటిని పూజ గదిని కూడా మనం శుభ్రం చేసుకోవాలి. అలాగే గడపల్ని పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలాగే పూజా సామాగ్రిని కూడా మనం సిద్ధం చేసుకోవాలండి. అయితే ఇక్కడ అమ్మవారికి దీపారాధన చేయడానికి నేను 5 తమలపాకుల్ని తీసుకొని చక్కగా ఒక టిష్యూ పేపర్తో తడి లేకుండా నేను తుడుచుకున్న తర్వాత ఈ తొడిమల్ని అనేది తీస్తున్నాను. ఈ తొడిమల్ని మనం ఏం చేయాలని చెప్పి లాస్ట్లో చెప్తాను. ముఖ్య ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక తర్వాత ఈ విధంగా తమలపాకులు 5 ఎందుకంటే పంచమి దేవత అంటే 5 కదా, అందుకని అమ్మవారికి బీజాక్షర మంత్రం శ్రీం అనే అక్షరాన్ని ఈ తమలపాకుల మీద రాసుకొని దీనికి పసుపు కుంకుమలతో 5ంటిని కూడా అలంకరించుకుంటున్నానండి. ఈ విధంగా చక్కగా చందనంతో రాసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. చూడండి, ఈ 5ంటిని కూడా నేను ఈ విధంగా అలంకరించుకున్నానండి. ఇప్పుడు ఈ తొడుమలను కూడా నేను జాగ్రత్తగా పక్కన పెట్టుకుంటున్నాను. 5 తమలపాకులు అమ్మవారికి పంచమి దేవత కాబట్టి 5 ఒక ప్లేట్ తీసుకొని అందులో ఓం శక్తి అని రాసుకున్నానండి. చందనం కుంకుమతోటి ఆ ప్లేట్ని అనేది ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇందులో నేను తమలపాకులు అనేవి మనం తామర పువ్వులాగా నేను పెట్టుకుంటున్నానండి 5 తమలపాకుల్ని కూడా. అయితే అమ్మని తలుచుకుంటూ ఈ పూజ అంతా చేసుకోండి. అయితే ఒకవేళ మీ దగ్గర అమ్మవారి ఫోటోని సిద్ధం చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర అమ్మవారి ఫోటో లేకపోతే శ్రీ లలిత అమ్మవారి ఫోటో కానీ లక్ష్మీదేవి ఫోటో కానీ మీరు పెట్టుకొని పూజించవచ్చు. చాలామందికి ఉన్న సందేహం, ఇంట్లో అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా, విగ్రహం పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. శాంత స్వరూపిణి అండి, అందుకని నిరభ్యంతరంగా అమ్మవారి ఫోటో లేదు అంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను తమలపాకుల్ని ఈ విధంగా నేను పేర్చుకున్నాను కదండి. దీని మీద పసుపు కొమ్ములను అయితే పెడుతున్నాను. అమ్మవారికి పసుపు కొమ్ములన్నా, పసుపు కొమ్ములతో పూజ అన్నా, పసుపుతో అర్చన అన్నా కూడా చాలా ఇష్టం అండి. మనకి తమిళనాడులోని చెన్నైలోని షోలింగ్ నెల్లూరు దగ్గర వారాహి అమ్మవారి గుడి ఉందండి. అక్కడ పసుపు కొమ్ములు పసుపు ప్రసాదంగా ఇస్తారు మనకి. ఇక నేను అమ్మవారి పంచమి దేవత కాబట్టి 5 జ్యోతులు గల దీపాన్ని వెలిగించాలని ఈ విధమైన మట్టి కుందును అనేది పెట్టుకుని దానికి పువ్వులతో అనేది అలంకరించుకుంటున్నాను. అయితే మీరు పీఠ ప్లేస్ ఉంటే పూజ గదిలో పెట్టుకోండి, లేదు అంటే ఈ విధంగా సపరేట్గా కూడా పీఠాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. దాని మీద తప్పనిసరిగా ఎర్రని క్లాత్ అనేది వేసుకోండి, ఎందుకంటే అమ్మవారి కంటే ఎరుపు వర్ణం అంటే చాలా ఇష్టం అన్నమాట.
అయితే ఈ పూజని ఉదయం సమయంలో కన్నా సాయంత్రం 6 గంటల తర్వాత చేస్తే మంచిదండి. అయితే ఈ పూజ చేయాలనుకున్న రోజు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి పూజ చేసుకోవచ్చు. లేదా సాయంత్రం పూజ చేయాలనుకుంటే ఉపవాసం ఉంటే మంచిది. లేదండి మాకు పూజ చేసుకోవాలనుంది కానీ ఉపవాసం ఉండలేము అనుకుంటే మీరు భోజనం చేసేసి, అంటే ఉల్లి వెల్లుల్లి లేని ఆహార పదార్థాలు తీసుకొని మీరు సాయంత్రం స్నానం చేసేసి మళ్ళీ పూజ అనేది చేసుకోవచ్చు. అయితే ఈ పూజకి మనకి కలసం అనేది అవసరం లేదండి. అయితే ఈ పూజ చేసే ముందు మీరు ఏ యొక్క కోరిక కోసం అమ్మవారిని పూజ చేస్తున్నారో ఆ సంకల్పాన్ని అమ్మవారికి అనేది తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ ఒక్క దీపమైన ఆవు నెయ్యితో వెలిగించండి. నేను ఇక్కడ ఆవు నెయ్యి వేసుకున్నాను. అలాగే 2 వత్తుల్ని ఒక వత్తిగా చేసి వేస్తున్నాను. ఇలా సన్నటి వత్తులు తీసుకుంటే మనకి జ్యోతులు అనేవి బాగా వెలుగుతాయండి, అంటే చిన్నగా వెలుగుతాయి. అలాగే 5 జ్యోతులకే 5 రెళ్ళు 10 ఒత్తులు అనేది నేను యూజ్ చేశానండి. ఇక తర్వాత కలసం పెట్టుకుంటున్నాను. ఇది మనం కొబ్బరికాయ అది పెట్టమండి. మామూలుగా రాగి చెంబులో నీళ్లు వేసి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఒక పువ్వు పెట్టుకుంటున్నాను. ఇక్కడ అమ్మవారిని నీటి ద్వారా ఆవాహనం చేసుకుంటున్నాం అన్నమాట. ఎందుకంటే దేవతలు ఎప్పుడు కూడా నీటిలో త్వరగా ఆవాహనం అవుతారనమాట. అందుకని ఇక తర్వాత దీపాన్ని పూజకంతా సిద్ధం చేసుకున్న తర్వాత అండ్ ముందుగా మనం సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఆచమనం చేసుకుని విఘ్నేశ్వరునికి నమస్కారం చేసుకోవాలండి. అయితే ఇక్కడ విఘ్నేశ్వరుడు ఫోటో కానీ విగ్రహం కానీ నేను పెట్టడం లేదు. ఆ దీప జ్యోతిలోనే విఘ్నేశ్వరుని తలుచుకొని నేను పూజ చేయాలనుకుంటున్నాను. ఇక దీపం వెలిగించిన తర్వాత కొన్ని అక్షంతలు తీసుకొని వేసి ఆ దీపలక్ష్మికి ఒకసారి నమస్కారం చేసుకోవాలి. ఇక్కడ ఈ దీపజ్యోతిలో విఘ్నేశ్వరుడు ఉన్నట్టుగా భావించి నేను ఇక్కడ విఘ్నేశ్వరుడు పూజ అయితే చేసుకుంటున్నానండి. మీకు వీలైతే విగ్రహం పెట్టుకోవచ్చు, ఫోటో పెట్టుకోవచ్చు అండి. ఇక పసుపు గణపతిని కూడా మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ స్వామివారికి విఘ్నేశ్వరునికి నమస్కారం చేసుకొని కులదేవతకి అలాగే మన గ్రామ దేవతకి కూడా నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత పితృదేవతలు కూడా నమస్కారం చేసుకొని ఇక్కడ చెంబులోకి అమ్మవారిని ఆహ్వానించాలండి. అమ్మని వచ్చి మన పూజ అందుకోమని ఆహ్వానం పలకాలి అమ్మకి. అమ్మకి పలికిన తర్వాత మనం పూజ చేసుకోవాలండి. నేను ఇక్కడ అష్టోత్తరం, అమ్మవారి అష్టోత్తరం చదువుతూ పువ్వులతో పూజ చేసుకుంటున్నాను. ఆ అష్టోత్తరం ఏంటి అని చెప్పి నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అష్టోత్తరం, ద్వాదశ నామాలు, అమ్మ యొక్క మంత్రాలు ఏమైనా ఉంటే అవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు వీలైతే చేసుకోండి. అయితే ఈ పూజ అనేది ఏ సమస్యకైనా అమ్మని మనసారా వేడుకుంటే ఈ విధంగా పూజ చేసుకుంటే తప్పకుండా అమ్మవారు మనకు కరుణిస్తాడండి. అయితే ఆషాఢ నవరాత్రుల్లోనే అమ్మవారి పూజ చేయాల్సిన అవసరం లేదు. నేను ఇంతకు ముందు చెప్పినట్టు కూడా మనం చేసుకోవచ్చు. ఇక అమ్మవారికి ఎరుపు అంటే చాలా ఇష్టం కదా, అందుకని ఎరుపు రంగులో ఉండే అక్షంతలతో అమ్మవారి ద్వాదశ నామాలు చదువుతూ ఇక్కడ నిమ్మకాయని అమ్మవారి స్వరూపంగా భావిస్తూ ఇక్కడ అనేది నేను పూజ చేసుకుంటున్నానండి. మీకు విగ్రహం ఉంటే విగ్రహానికి పూజ చేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ పెట్టుకుని నేను ఆ నిమ్మకాయ మీదే నేను అమ్మవారిని భావిస్తూ పూజ చేసుకుంటున్నాను. ఇక అమ్మవారికి పసుపుతో అర్చన చేస్తే చాలా మంచిదండి. అమ్మవారికి చాలా ఇష్టం కూడా పసుపు. నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ వారాహి అమ్మవారి గుడిలో మనకి కుంకుమ బదులు వాళ్ళు పసుపునే ఇస్తారండి మనకి ప్రసాదంగా. కుంకుమ అనేది వాళ్ళు ఇవ్వరనమాట, పసుపునే ఇస్తారు. ఏంటి అని అడిగితే అమ్మవారికి పసుపు అంటే చాలా ఇష్టం, అందుకని పసుపునే ప్రసాదంగా ఇస్తామని చెప్పారనమాట. ఇక నేను ఈ విధంగా చదువుకొని అన్ని స్తోత్రాలు అమ్మవారి మంత్రాలు చదువుకున్న తర్వాత అమ్మవారికి ధూపం అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ అగరబత్తుల ధూపం లేదు అంటే సాంబ్రాణి ధూపం కూడా చూపించవచ్చు. ఇక అమ్మవారికి ఇష్టమైన చిలగడ దుంప అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. నైవేద్యంగా ఇది పెడితే చాలా మంచిదనమాట. ఇవి ఉడికించి పెట్టొచ్చండి, బెల్లంతో మిక్స్ చేసి పెట్టొచ్చు, లేదు అంటే పచ్చివి కూడా మనం చిలగడ దుంపలు అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. అక అమ్మవారికి ఇష్టమైన పానకాన్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నానండి. అయితే ఈ చిలగడ దుంపలతో పాటు మీరు దానిమ్మ గింజలు కూడా పెడితే చాలా మంచిదండి. అలాగే పరమాన్నం, చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం ఏదైనా సరే అమ్మవారికి నైవేద్యంగా మనం సమర్పించవచ్చు. ఇక అమ్మవారికి ఇష్టమైన తప్పనిసరిగా పెట్టవలసింది ఏంటి అంటే పానకం అండి. బెల్లం అలాగే కొంచెం యాలకుల పొడి వాటర్లో మిక్స్ చేసి అమ్మవారికి మనం పానకాన్ని సమర్పించడం వల్ల మనం కోరిన కోరిక త్వరగా నెరవేరుతుందని చెప్తూ ఉంటారు. ఇక నేను ముందు చెప్పాను కదండి, తమలపాకుల కాడలు తీసుంచానని. ఆ కాడల్ని మా అమ్మని నమస్కారం చేసుకొని ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నాం తల్లి, మమ్మల్ని కాపాడు అని చెప్పి ఆ తొడిమల్ని ఆ పంచదీపాలు వెలిగించాం కదా జ్యోతులు, అందులో అనేది వేయండి. ఇక తర్వాత తాంబూలం, అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. అమ్మని తాంబూలం స్వీకరించి మీ కోరిక నెరవేరేటట్టు ఆశీర్వదించమని కోరుకోండి. ఇక అమ్మవారి పంచమి దేవతని ముందే చెప్పాను కదండి, అందుకని పంచహారతులు అనేది ఇస్తున్నాను. ఇవి నెయ్యితో తడిపిన ఒత్తులండి. ఈ ఒత్తులతో నేను అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పిస్తున్నాను. ఇక ఈ పంచదీపారాధన చేసిన తర్వాత మనం కర్పూరంతో హారతి ఇవ్వనవసరం లేదండి. ఇవి ఇస్తేనే మనకి సరిపోతుందనమాట. చక్కగా అమ్మవారు ఆ దీప వెలుగులో ఎంత అందంగా కనిపిస్తున్నారో చూడముచ్చటగా ఉంది కదండి. ఇక అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించి మీ కోరికను అనేది అమ్మవారి ముందు పెట్టుకోండి. వారాహి అమ్మవారి శ్రీశక్తి రూపిణి కాబట్టి అమ్మవారికి ఎర్రని లేదా ఆకుపచ్చ రంగు గాజులు కానీ చీర కానీ సమర్పించవచ్చు. అలాగే అమ్మవారు పాడి పంటలకు అధ్యవత కాబట్టి అమ్మవారికి ఆకుపచ్చని రంగు వస్తువులు సమర్పించినా కూడా చాలా చాలా మంచిదండి.
ఇక అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు, మంత్రాలు మీకు తెలియకపోతే మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా మనకు దొరుకుతాయండి. అవి చూసి కూడా మనం చదువుకోవచ్చు. అయితే అమ్మవారి పూజ చేసేటప్పుడు మద్యం, మాంసం అనేది ముట్టుకోకూడదు, బ్రహ్మచర్యం పాటించాలండి. ఇక పూజే కాబట్టి మనం నేల మీద పడుకుంటే మంచిది, లేదు అంటే మామూలుగా కూడా పడుకోవచ్చు. ఇల్లు ప్రశాంతంగా ఉండేలా చూసుకోండి. ఇక మనం ఇందులో పెట్టిన నిమ్మకాయ ఉంది చూసారా, ఈ నిమ్మకాయని మీరు బీరువాలో పెట్టుకోవచ్చు, లేదు అంటే తాడు కట్టి బయటను కూడా మనం గుమ్మానికి కూడా పెట్టుకోవచ్చండి. లేదు అంటే జ్యూస్ కూడా చేసి మీరు ఇంటిల్లిపాది ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఇక పసుపు కొమ్ములు అనేది మళ్ళీ పూజకి అవే పసుపు కొమ్ములు యూజ్ చేసుకోవచ్చు. లేదు అంటే మీరు పసుపు అనేది ఆడించి, అయితే ఈ పసుపు కొమ్ముల్ని మనం ముఖానికి అలాగే మన యొక్క మంగళసూత్రాలకి తప్ప కాళ్ళకి చేతులకి ఎట్టి పరిస్థితుల్లోని రాసుకోకూడదండి. ఈ విధంగా వరాల జల్లు కురిపించే శాంత స్వరూపిణి అయిన వారాహి అమ్మవారిని ఈ విధంగా పూజించి మీ యొక్క కోరికను అనేది తప్పకుండా నెరవేర్చుకోండి. అయితే ఇది ఒక్క పంచమి రోజు ఒక్క రోజు చేస్తే సరిపోదండి. మీరు 7 కానీ 9 కానీ 11 కానీ 21 పంచములు అనేది సంకల్పం చేసుకుని చేసుకోండి, తప్పకుండా కోరిక నెరవేరుతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. జై.